ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మీరే గనక జగన్ వెనకాల ఉండే వ్యక్తి అయితే ఆయన మిమ్మల్ని సలహా అడిగితే మీరేం సలహా ఇస్తారు? సుప్రీంకోర్టుకి వెళ్ళండి, వద్దు, రిస్క్ తీసుకోకండి, ఈ రెండిట్లో ఏది కామెంట్ చేస్తారు, ఏం చెప్తారు ఆయనకి? మీరు లైవ్లో ఆయన మిమ్మల్ని అడిగితే, ఈ సలహా అడిగితే ఏం చెప్తారు అనేది కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక 1000 కామెంట్ల టార్గెట్ మాకు. దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి నేరుగా వచ్చి ఇలా సుప్రీంకోర్టుకి వెళ్దాం అనుకుంటున్నానన్న సిబిఐ కేసులో అంటే కనుక మీరు ఏం సమాధానం చెప్తారు? ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్ళండి, రిస్క్ తీసుకోకండి, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆదాయానికి మించిన ఆస్తుల కేసు విచారణ కోసం సిబిఐ ప్రత్యేక కోర్టుకి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కావడం అనేది కీలక ఘట్టంగా మారడం జరిగింది. 6 సంవత్సరాల తర్వాత కోర్టు మెట్లు ఎక్కడం అనేది వైసీపీకి ఒక సానుభూతిని పెద్ద ఎత్తున తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది అని రాజకీయ పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. ఇది వైసీపీలు చెప్తుంది కూడా కాదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తమ నాయకుడిని రాజకీయ దురుద్దేశంతో వేధిస్తోంది అని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోంది అని ఈ అభిప్రాయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడానికి వైసీపీ చాలా ప్రయత్నాలు మొదలెట్టింది. ఇప్పటికే వైసీపీ నేతలు కూడా ఇది వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నారు వాళ్ళు. నాంపల్లి కోర్టుకి జగన్ హాజరైన సందర్భంలో వైసీపీ నాయకులు కొంతమంది, కార్యకర్తలు కొంతమంది, మద్దతుదారులు కొంతమంది, వీళ్ళందరూ భారీగా అక్కడ గుమిగూడడం అనే దాన్ని కూడా వైసీపీ చూపిస్తుంది ప్రజలకి. అంటే తమ అధినేత పట్ల ప్రజల్లో ఉన్న బలాన్ని సూచిస్తోంది చూడండి, ఆయన చేస్తున్న న్యాయ పోరాటంలో పార్టీ శ్రేణులు, ప్రజల మద్దతు, ఇదే రిజల్ట్ మీకు చూడండి ఎంతమంది వచ్చారో జగన్ కోసం అని చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసులో ఆయన మీద దాఖలైనటువంటి 11 సిబిఐ ఛార్జ్షీట్లు, 9 ఈడీ ఫిర్యాదులు క్విడ్ ప్రోకో ఆరోపణల చుట్టూ తిరుగుతున్నాయి. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నటువంటి టైంలో వివిధ కంపెనీలకి అనుచిత లబ్ధి చేకూర్చినందుకు దానికి ఫలితంగా ఆయా సంస్థలు జగన్ కంపెనీల్లో పెట్టాయి మొత్తం అవన్నీ కూడా పెట్టుబడులు అనేది. సో ఈ తీవ్ర ఆరోపణల్ని ఎదుర్కొంటూ కోర్టుకు హాజరు కావడం అనేది వైఎస్ఆర్సీపీ ఇది ఒక బలంగా మారుతుంది మాకు అంటుంది. సో కోర్టు విచారణ తర్వాత జగన్మోహన్ రెడ్డి నేరుగా ఒక పత్రికా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసేటువంటి అవకాశం ఉంది అనే మాట వినిపిస్తోంది. అండ్ కోర్టులో ఆయన బోన్లో నిలబడి మాట్లాడినప్పుడు కూడా అసలు ఏంటి అప్పుడు ఏం జరిగింది, తన తండ్రి సీఎంగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో అని దీన్ని ఎట్లా అంటారు అనే అవకాశం లేదు. అవకాశం లేకపోవడానికి తన దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్లు ఏంటి, తను అప్పుడు తన పొజిషన్ ఏంటి, ఒక ఎంపీగా, కడప ఎంపీగా తనకున్నటువంటి బిజినెస్లు ఎప్పటి నుంచి ఉన్నాయి, వాటిలో వీళ్ళు పెట్టడానికి సంబంధం ఏంటి, వీటన్నిటిని కూడా క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి కోర్టులో నిలబడినప్పుడు చేశారట. అదే అంశాన్ని మళ్ళీ రేపో ఎప్పుడో లేకపోతే ఇవాళ ఒక ప్రెస్ మీట్ని పెట్టి ఇదిగోండి ఇది జరిగింది, ఇది జరిగింది, కోర్టులో కూడా ఇదే చెప్పాను, మీకు కూడా ఇదే చెప్తున్నాను, దీంట్లో క్విడ్ ప్రోకో ఏమీ లేదు, ఎంత నార్మల్గా జరిగినటువంటి పెట్టుబడులే, కేవలం అప్పట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో చేతులు కలిపినటువంటి చంద్రబాబు నాయుడు వీళ్ళు అప్పట్లో నా మీద కక్ష సాధింపు కోసం పెట్టారు, ఇప్పుడు మళ్ళీ బీజేపీ చంద్రబాబు కలిసి దీని మీద చేస్తున్నారు తప్ప ఇంకేమీ లేదు అనే అంశాన్ని ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం జగన్ ప్లాన్ చేస్తున్నట్టు కోర్టు బోన్లో నిలబడినప్పుడు చాలా నిజాలు ఆయన క్విడ్ ప్రోకో అనే ఆరోపణల మీద చాలా నిజాలు ఆయన అక్కడికక్కడ జడ్జి ముందే బయటపెట్టినట్టుగా తెలుస్తుంది.